హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫార్టీ సెవెన్. మన స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. రావు గారు కళ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని ఎదురుగా ఉన్న కళ వైపు చూస్తూ, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను కళావతి, నీ నుంచి నిజాలు మాత్రమే కావాలి అని అంటారు ఆయన సీరియస్గా. ఇంకా ఏం విషయాలున్నాయి అని అనుకుంటూ అందరూ కూడా ఆయన వైపు చూస్తారు. కళావతి మాత్రం నవ్వుతూ, ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు, సర్లే నీకు అంత ఆరాటంగా ఉంటే నేనెందుకు కాదంటాను, నువ్వేం అడిగినా కూడా నేను నిజాలు ఒప్పుకుంటాను అని అంటుంది కళ. అలా కూడా వీళ్ళని బాధ పెట్టొచ్చు అనే ఉద్దేశంతో. రావు గారు గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, అసలు ఆ రోజు పార్టీలో అక్కడ నేను ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదు, కానీ నాకు తెలియకుండానే మత్తుగా అనిపించింది, అది ఎలా అని అడుగుతారు రావు గారు. అక్కడ ఫుడ్ తీసుకోకపోతే ఏంటి బావగారు, మీరు కారులో ఉన్న వాటర్ తాగారు కదా అని అంటుంది కళ నవ్వుతూ. మరి రక్షాని ఎలా మార్చావు అని అడుగుతారు. ఇదిగో ఇది అంతా మా అన్నయ్య ప్లాన్. అసలు ఆ రోజు ఆ వసు కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చనిపోతాడని వెయిట్ చేస్తున్న నాకు మా అన్నయ్య తెచ్చిన బిడ్డను చూసి షాక్ అయ్యాను. ఎంతైనా ఆ రక్షాది గట్టి ప్రాణం, అందుకే బతికింది. మేము అనుకున్న ప్లాన్ ఫ్లాప్ అయింది, అంతా ఆ రక్ష వల్లే అని కోపం కూడా. కానీ అప్పటికప్పుడు మా ప్లాన్ చేంజ్ చేసేసాము. అప్పటి వరకు నాకు పుట్టిన బిడ్డని అడ్డు పెట్టుకుని ప్లాన్ చేయాలనుకున్న మేము నీ బిడ్డతోనే చేశాము. ఆ వసుకి బిడ్డ చనిపోయిందని తెలిసేలా చేసి బాధ పెట్టేలా చేశాము అని ఆ రోజు హాస్పిటల్లో జరిగింది. అలాగే అసలు తాను వాళ్ళ లైఫ్లో ఏం చేసింది ఏంటి అనేది మొత్తం చెబుతూ గట్టి గట్టిగా నవ్వుతుంది. అది అంతా విన్న దేవ్కి అప్పటి వరకు ఆపుకున్న కోపం, ఆడవారి మీద చేయి చేయి చేసుకోకూడదనే సంస్కారంతో సైలెంట్గా ఉన్నవాడు తన కోపం కంట్రోల్ చేసుకోలేక ఒక్క అడుగులో కళ దగ్గరికి వెళ్ళి కళ మీదకి చెయ్యి ఎత్తుతాడు. దేవ్ కొడతాడు అని కళ్ళు మూసుకున్న కళ చెంపదెబ్బ సౌండ్కి ఒక్కసారిగా అదిరిపడుతుంది. కళ్ళు తెరిచి సౌండ్ వచ్చిన వైపు చూస్తుంది. చంద్ర చంప మీద చేతి గుర్తులు. చంద్ర ఎదురుగా ఉన్న దేవుని చూసి దేవ్ అని కోపంగా అరుస్తుంది. హా ఏంటి చెప్పు ఏంటి అని కోపంగా అంటూ, అది నీకు పడాల్సిన దెబ్బ, కానీ ఆడవాళ్ళ మీద చేయి చేసుకునేంత సంస్కారం లేనివాణ్ణి కాదు, అందుకే నీకు పడాల్సిన దెబ్బ నీ మొగుడికి పడింది అని అంటాడు దేవ్. అయినా ఇందులో నీదెంత తప్పు ఉందో నీ మొగుడిది అంతకంటే ఎక్కువ తప్పుంది. పెళ్ళం తప్పు చేస్తుంది అని తెలిసినా కూడా ఎంకరేజ్ చేస్తున్న వీడిని చంపినా పాపం లేదు అని అంటాడు దేవ్ కోపంగా. దేవ్ కోపం చూసి గుండె వంద స్పీడ్లో కొట్టుకుంటుంది ఆ ముగ్గురికి. అప్పటికే దేవ్ ఫేస్ కోపం వల్ల ఎర్రగా అయిపోతుంది. ఇంకా కోపం కంట్రోల్ చేసుకుంటున్నాడు అనుకుంటా. చేతి పిడకలు గట్టిగా మూసేసి ఉన్నాడు. దానివల్ల తన చేతి నరాలు ఆ తెల్లటి శరీరం మీద పచ్చగా కనిపిస్తున్నాయి. నందు కోపం వద్దు, కొంచెం కంట్రోల్లో ఉండు అని అంటారు రావు గారు దేవ్ చేతిని పట్టుకుని. ఎలా ఉండాలి డాడీ, ఇంకా కోపం కంట్రోల్ చేసుకుని ఎలా ఉండాలి? వీళ్ళు చేసిన గాయాన్ని చెప్పారు కదా వాళ్ళ నోటితోని, అయినా కూడా మీరు శాంతంగా ఉండాలని చెప్తే నా వల్ల కాదు అని అంటాడు కోపంగా మరో చేతితో వీరేంద్ర చంప మీద కొడుతూ. దేవ్ ఒక్క నిమిషం అని రావు గారు మళ్ళీ కళా వైపు తిరిగి, నేను దేవ్ కంపెనీలో పెట్టిన మనుషుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే కదా అని అడుగుతారు. ఆ మాటకే కళ ఇంకా గట్టిగా నవ్వుతూ, అవును మిస్టర్ మోహన్ రావు, మీరు పెట్టిన ఆ ఇద్దరు మనుషులు ఒక మనిషిని నేను కొనేశాను. అందుకే వాడు ఆ రోజు కావాలనే టెండర్ పేపర్స్ లీక్ చేయేలా చేయించేలా చేశాను. అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే, కావాలని దొరికింది వాడు, మీ పేరు చెప్పేలా చేసింది నేనే అని అంటుంది. అప్పుడు విషయం గుర్తుకు వచ్చి ఇంకా కసిగా నవ్వుతూ. ఆ మాటకి దేవుకి ఇంకా కోపం వస్తుంది. ఆ రోజు అతని తన తండ్రి పేరు చెప్తే తన మీద కోపంతో తన తండ్రి ఇలా చేస్తున్నాడని చెప్పి ఆయన అంటే ఎంత ద్వేషం పెంచుకున్నాడనేది దేవుకి మాత్రమే తెలుసు. ఇంకా దేవ్ కోపంగా ఆగక దేవేంద్రని వీరే వీరేంద్రని చంద్రని మార్చి మార్చి వాళ్ళ చంపల మీద కొడుతూ ఉంటాడు. హే దేవ్, వాళ్ళని కొట్టకు, మర్యాదగా ఉండదు నీకు చెప్తున్నా అని కోపంగా తన కట్లు విప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ అరుస్తూ ఉంటుంది కళ. ఇంతలో దేవ్ సైగ చేయటంతో తన గార్డ్స్ కూడా కళా చెంపలు వాయించేస్తారు. అది అంతా చూస్తున్న రావు గారు, ఆకాష్ అండ్ అజయ్ కూడా వాళ్ళకి ఇలాగే జరగాలి అన్నట్లు వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో రావు గారు దేవ్ దగ్గరికి వచ్చు, నందు ఇంకా చాలు అని అంటారు ఆయన దేవ్ చేతుల్ని పట్టుకుని. డాడీ మీరు నన్ను ఆపకండి, అసలు వీళ్ళ వల్లే కదా మన లైఫ్ ఇలా అయింది, వీళ్ళని అస్సలు వదిలిపెట్టను, అసలు వీళ్ళ వీళ్ళని మనం ఏం చేశామని మన లైఫ్తో ఇలా మా ఆటలాడుకున్నారు, ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు డాడీ అని కోపంగా రావు గారిని వదిలించుకుని వెళ్ళి మళ్ళీ వీరేంద్రని అలాగే చంద్ర గారిని ఇద్దరిని కూడా కొడుతూ ఉంటుంటే, నందు ప్లీజ్ ఇలా నువ్వు ఆవేశపడితే మనకే నష్టం అని అంటే రావు గారు దేవ్ చేతిని పట్టుకుని. అప్పటి వరకు మౌనంగా చూస్తున్న ఆకాష్ అలాగే అజయ్ కూడా దేవ్ దగ్గరకు వచ్చి, రే దేవ్, ఇప్పటికే వాళ్ళ పరిస్థితి దారుణంగా తయారైంది, ఇంకా వాళ్ళని కొడితే చనిపోతారు అని దేవుని అక్కడి నుంచి లాక్కొని తీసుకువెళ్తుంటే, లేదు అసలు వారిని వదిలిపెట్టను అని కోపంగా అంటూ ఉంటాడు ఆకాష్ నుంచి విడిపించుకుంటూ. నందు అని కోపంగా అరుస్తారు రావు గారు. దేవ్ తల తిప్పి తన తండ్రి వైపు చూస్తాడు. ఎందుకు నువ్వు కోపంతో ఇలా చేస్తున్నావు? నువ్వు ఇలా చేయటం వల్ల నష్టం వాళ్ళకే కాదు మనకి మాత్రమే, అది అర్థం చేసుకో. వీళ్ళని ఊరికే వదలకూడదు అని నీకు మాత్రమే కాదు మాకు కూడా ఉంది. ఇప్పుడు కొట్టడం వల్ల నీ కోపం తగ్గుతుంది, కానీ మళ్ళీ బాధ పెట్టిన వాళ్ళకి ఇసుమంత బాధ కూడా లేకుండా చనిపోవడం నాకు నచ్చలేదు అందుకే వీళ్ళు బ్రతుకున్నంతకాలం ప్రతి క్షణం బాధపడుతూ బతకాలి, అంతేకాని వీళ్ళు కొట్టి నువ్వు తప్పు చేయకూడదు అని అంటారు రావు గారు. తండ్రి చెప్పింది విని ఒక క్షణం ఆలోచించి సరే డాడీ అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ ముగ్గురు వైపు చూస్తాడు. దేవ్ స్మైల్ చూసి ముగ్గురు ఫేస్లో భయం క్లియర్ క్లియర్గా తెలుస్తుంది. ఇంతలో దేవ్ మనిషి ఒకరు వచ్చి సార్ మీకు కాల్ వస్తుంది అని చెప్పి దేవ్కి ఫోన్ అతనికి ఇస్తాడు. స్క్రీన్ మీద నెంబర్ చూడగానే దేవ్ వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. అటువైన చెప్పిన మాటను విని ఓకే వెంటనే స్టార్ట్ అవుతాం మేము అని చెప్పి కాల్ కట్ చేసి డాడ్ మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. ఏమైంది దేవ్, అంతా ఓకేనా అని అడుగుతారు రావు గారు. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం డాడీ అని అంటాడు అక్కడి నుంచి ముందుకు వెళ్తూ. నిన్ను వీళ్ళు కూడా దేవ్ వెనకాల వెళ్తారు. దేవ్ కొంచెం ముందుకు వెళ్ళి ఆ సెక్యూర్ హెడ్ సెక్యూరిటీ హెడ్ అయిన అతనితో వీళ్ళని లాక్ చేసి ఉంచండి, డైలీ ఒక పూట మాత్రమే భోజనం పెట్టండి, అలాగే డైలీ మూడు పూట్ల కోటింగ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. దేవ్ వెనకాలే మిగిలిన వాళ్ళు కూడా వెళ్తారు. నిజం చెప్పు అత్తయ్య, ఇన్నాళ్ళు నేనంటే చిరాకు పడే నువ్వు ఇప్పుడు ఇంత ప్రేమ ఎందుకు కురిపిస్తున్నావు అని అడుగుతుంది రక్ష. రక్ష అడిగిన మాటకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది కరుణ గారు. నీ మౌనం నాకు సమాధానం కాదు అత్త అని అంటుంది రక్ష. ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం రక్ష, ఇప్పుడు నీకు ఎలా ఉంది పద, ముందేమైనా తిందు గాని అని మాట మారుస్తూ అంటారు అక్కడే ఉన్న శ్రావణి గారు. ప్లీజ్ ఆంటీ, ఇప్పుడు నాకు అన్ని విషయాలు తెలియాలి. ఇంతకుముందు మీరు మాట్లాడుకున్న మాటలేంటి, అవన్నీ నాకు ఈరోజు తెలియాల్సిందే. నా ప్రశ్నలన్నిటికీ ఈరోజు నాకు సమాధానం కావాల్సిందే అని అంటుంది రక్ష కొంచెం కోపంగా. రక్ష ఏమైనా తిందు, తర్వాత నీకు అన్ని విషయాలు నేను చెప్తాను అని అంటుంది చిన్ను రక్ష దగ్గరికి వస్తూ. లేదు చిన్ను, నేను ఎవరి మాటలు నమ్మాలి అనుకోవటం లేదు, నాకు సమాధానం వస్తేనే నేను తింటాను, లేదంటే లేదు అని చెప్పి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ వేసుకుని లాక్ చేసుకుంటుంది Raksha. Raksha please open the door, ఎందుకు ఇలా మొండిగా చేస్తున్నావు అని అంటుంది చిన్ను డోర్ కొడుతూ. నేను మొండిగా చేయటం లేదు, అసలు నాకు సమాధానం చెప్పడానికి ఎందుకు మీరు అంత ఆలోచిస్తున్నారు, ముందు ఆ విషయం చెప్పండి, అప్పుడు నేను మీరు చెప్పింది చేస్తాను, మీరు మొండిగా చేస్తున్నారా లేదా అనేది అర్థమవుతుంది అని రక్ష అటువైపు నుంచే డోర్ లాక్ తీయకుండా, రక్ష ప్లీజ్ నా మాట విని డోర్ తీరా అని అంటారు వసు గారు. అప్పటి నుంచి మౌనంగా ఉండి నోరు విప్పుతూ, లేదు నేను డోర్ తీయను, నాకు నిజాలు చెప్తానంటేనే డోర్ తీస్తాను, అసలు డాడీ ఎక్కడికి వెళ్ళారు, నేను ఇక్కడ ఉండను, మా ఇంటికి వెళ్ళిపోతాను, డాడీ ఎక్కడ త్వరగా రమ్మని చెప్పండి అని అంటుంది కోపంగా. నువ్వెక్కడికి వెళ్ళవు, ఇక్కడే ఉంటావు ఇక నుంచి, ఇది నా మాట మాత్రమే కాదు మీ డాడీ కూడా ఇది మాట చెప్తారు అని అంటారు వసుగారు కోపంగా. రక్ష వెళ్ళిపోతాను అంటే నచ్చగా, అదే ఎందుకు ఎందుకు ఇక్కడ ఉండాలి, డాడీ కంటే ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంది కాబట్టి ఉంటారు, మరి నేనెందుకు ఉండాలి ఇక్కడ అని అడుగుతుంది రక్ష కోపంగా.
ఎందుకంటే అని వసుగారు ఏదో అంటుంటే ఆంటీ అని చిన్ను ఆవిడ చేతిని పట్టుకుంటుంది. మాట్లాడకండి అని కళ్ళతోనే సైగ చేసి, ఇప్పుడేంటి రక్ష, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా, సరే వెళ్ళిపోదాం, నేను అంకుల్కి కాల్ చేస్తాను, ఈలోపు నువ్వైనా నువ్వు ఏమైనా తిందు బయటికి రా, మార్నింగ్ నుంచి సరిగ్గా తినలేదు నువ్వు అని అంటుంది చిన్ను రక్షని నార్మల్ చేసే విధంగా. కానీ నేను అడిగిన ప్రశ్నకు నాకు సమాధానం రాలేదు అని అంటుంది రక్ష. నీకు అన్ని సమాధానాలు మీ డాడీ వచ్చిన తర్వాత చెప్తారు, ముందు బయటికి రా అని అంటుంది చిన్ను. నిజంగా చెప్తారా అని అడుగుతుంది రక్ష. నీకు నా మీద నమ్మకం లేదా అని అడుగుతుంది చిన్ను. ఉంది అని అంటుంది రక్ష. మరి అయితే మరి అయితే అలాగే నా మీద నమ్మకం ఉంచు, ఒకవేళ మీ డాడీ నీకేం చెప్పలేదంటే అది నువ్వు అర్థం చేసుకోవాలి, లేదా నాకు నిజం కావాలి అంటే మీ డాడీ చెప్పకపోతే నేను చెప్తాను నీ ప్రశ్నలకి సమాధానం అని అంటుంది చిన్ను. ఒక రెండు నిమిషాల తర్వాత మెల్లగా డోర్ ఓపెన్ చేస్తుంది రక్ష. రక్ష అంటూ వసుగారు ముందుకు వెళ్తుంటే ఆంటీ ప్లీజ్ అని అంటూ ఆవిడ చేయి పట్టుకుంటుంది చిన్ను. వసుగారు చిన్ను వైపు చూస్తారు. ఇప్పుడు కాదు, ముందు తనని ఏమైనా తిననివ్వండి అని చెప్పి రక్ష పద అని అంటుంది. అక్కడ అక్కడ ఉన్న అందరి వైపు చూస్తూనే రక్ష ముందుకు వెళ్తుంది. వసుగారు మాత్రం రక్ష వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటారు. కూతురి దగ్గరికి తీసుకోవాలని అనిపిస్తున్నా తన్ని దగ్గర తీసుకోవాలని ఆవిడ పరిస్థితికి ఆవిడ మీద ఆవిడకే చాలా కోపం వచ్చేస్తుంది. నువ్వు అక్కడ కూర్చో రక్ష, వస్తాను అని టేబుల్ దగ్గర కూర్చోబెట్టి వసుగారి దగ్గరికి వస్తుంది చిన్ను. అక్కడే ఉండి అప్పటి వరకు అది అంతా దూరంగా ఉండి మౌనంగా చూస్తున్న అక్షిత్ రక్ష దగ్గరికి వస్తాడు. ఏదో ఆలోచనలో ఉన్న రక్ష తన పక్కన సౌండ్ రావడంతో పక్కకు తల తిప్పి చూసి అక్కడ ఉన్న అక్షిత్ని చూసి చిన్న స్మైల్ ఇస్తుంది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు అక్షిత్ రక్ష చేతిని పట్టుకుని. ఏమోరా, ఎందుకో భయంగా ఉంది, అందరూ కూడా మార్నింగ్ నుంచి వింతగా ప్రవర్తిస్తున్నారు. అసలు మార్నింగ్ హాస్పిటల్లో స్పృహ లేకుండా ఉన్నాను, అక్కడ ఒక అక్కడ ఒక పక్క మమ్మీ హాస్పిటల్లో ఉంది, ఈ విషయం అడిగితే సమాధానం చెప్పటం లేదు, ఏం అర్థం కావట్లేదు, నా చుట్టూ ఏదో జరుగుతుందని అర్థమవుతుంది, కానీ అది ఏంటి అనేది అర్థం అవ్వట్లేదు అని అంటుంది రక్ష కళ్ళల్లో నీళ్లు తిప్పేస్తూ. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని రక్ష కన్నీరు తుడిచి, ఏమవదు, అందరూ బాగానే ఉన్నారు, ఇప్పుడు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నా ఫ్రెండ్ రక్ష అంటే ఎలా ఉంటుంది అలా ఉండాలి, నాకు ఈ రక్ష నచ్చలేదు అని అంటాడు అక్షిత్. ఏమోరా, నైట్ మమ్మీకి అలా అయిన దగ్గర నుంచి నా మనసు ఏం బాగాలేదు అని అంటుంది రక్ష. తన తల్లి అక్షిత్కి పెళ్లి చేయాలని అనుకుంటుంది అన్న విషయం గురించి కూడా ఆలోచిస్తూ, చెప్పాను కదా ఎవరికి ఏం కాలేదు, ఆంటీ దగ్గర చాలామంది ఉన్నారు చూసుకోవటానికి అని దేవు మనుషుల్ని గుర్తు తెచ్చుకుంటూ, నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడు ఇలా టెన్షన్ పడుతూ ఇప్పుడు ఇలా అయ్యావు అని అంటాడు అక్షిత్. నాకు ఇక్కడ ఉండాలని లేదు అని అంటుంది రక్ష. అప్పుడే అక్కడికి వస్తున్న వసు గారు ఆ మాట విని అక్కడే ఆగిపోతారు.
ఏమైంది నందు, ఇంటి దగ్గర అంతా బాగానే ఉంది కదా అని అడుగుతారు రావు గారు కొంచెం కంగారుగా. ఏమో తెలీదు డాడీ, అద్వి కాల్ చేసింది, అక్కడికి రమ్మని చెప్పి అర్జెంటుగా, ఏ విషయం కూడా చెప్పలేదు అని అంటాడు దేవ్. రక్ష రక్ష బాగానే ఉంది కదా అని కంగారుగా మనసులోనే అనుకుంటారు రావు గారు. దేవ్కి కూడా కంగారుగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రక్షకి నిజం తెలిస్తే అసలు ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా దూరం పెడుతుందా అని భయంగా ఉంటుంది దేవ్కి. మరోపక్క రక్ష నుంచి పక్కకి వచ్చిన చిన్ను డైరెక్ట్గా వసు గారి దగ్గరికి వెళ్ళి ఆంటీ పదండి అని అంటుంది. ఎక్కడికి చిన్ను అని అడుగుతారు వసు గారు. మీ కూతురు మీ దగ్గర మీ చే మీ కూతురికి మీ దగ్గరుండి మీ చేతులతో వడ్డించండి అని అడుగుతుంది చిన్ను. నేను పెడితే తింటుంది అంటావు చిన్ను అని అడుగుతారు ఆవిడ బాధగా. అదేంటి అలా అడుగు అదేంటి ఆంటీ అలా అడుగుతారు అని అడుగుతుంది చిన్ను ఆవిడ చేతిని పట్టుకుని. ఏమో చిన్ను, నాకు భయంగా ఉంది నిజం తెలిసిన దగ్గర నుంచి. ఇన్నాళ్ళు అసలు తన దగ్గర తీసుకొని దగ్గరకు కూడా తీసుకొని నేను ఇప్పుడు కన్న కూతురు అని తెలిసేసరికి దగ్గర తీసుకుంటున్నానని తనకు అనిపిస్తే నేనేమని సమాధానం చెప్పాలి? కళ మీద కోపాన్ని నా మీద ఎందుకు చూపించాలి? నేనేం చేశాను అడిగితే ఏమని సమాధానం చెప్పాలి చిన్ను? నిజం చెప్పనా, నాకు రక్ష అంటే ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే ఆయనకు ఆడపిల్లలంటే ఇష్టం. నా కడుపున పుట్టకపోయినా కళా కడుపున ఆడపిల్ల పుట్టింది, ఆయన కూతురే కదా అని ఎంతో సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు తను నాకు కూతురు అని తెలిసేసరికి ఎంతో సంతోషంగా ఉందో అంతకన్నా ఎక్కువ భయంగా ఉంది అని అంటారు ఆవిడ చిన్ను చేతిని మరొక చేతితో పట్టుకుంటూ. ఆంటీ అవేమి ఆలోచించకండి, రక్ష మీలాగే అర్థం చేసుకునే మనసు ఉంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది, ఆ నమ్మకం నాకుంది. మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకండి. నిజమే తనకి కొంచెం బాధగా ఉండొచ్చు, కానీ మనం ధైర్యం చెప్తే ఆ బాధని మర్చిపోయి నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. కాబట్టి మీరు ముందు జరగబోయే దాని గురించి కాకుండా ప్రజెంట్ గురించి ఆలోచించండి. ఇప్పుడు మీరు సంతోషం మీరు తిరిగి వచ్చింది, కుదిరితే మీరే రక్షకి తినిపించేలా చేసుకోవాలి అని అంటుంది చిన్ను ఆవిడకి చెప్తూ. చిన్ను మాటలు విన్న వసు గారు నిజమే అని అనుకుని సరే అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడుస్తారు. వెనకాల మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. పరిస్థితుల్ని అర్థం చేసుకుని అందరికీ ధైర్యం చెప్తున్న కూతుర్ని చూసి మనసులోనే మురిసిపోతారు శ్రావణి గారు. వసు గారిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువస్తుండగా అప్పుడే రక్ష అన్న మాటలు విని అక్కడే ఆగిపోతారు వసు గారు. ఆవిడని చూసి బాధగా అనిపించింది చిన్ను. ఏదో చెప్దామని అనుకునేలోపు అక్షిత్ మాట్లాడడం చూసి ఆగిపోతుంది. ఎందుకు రక్ష అలా అంటావు? నీకు మీ అన్నయ్య పెద్దమ్మ అంటే ఇష్టం కదా, ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలనుకుంటున్నావు కదా, మరి ఇప్పుడు వచ్చినందుకే హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఇలా బాధపడతావు ఎందుకు, వెళ్ళిపోవాలనుకుంటావు ఎందుకు అని అడుగుతాడు. నాకు సంతోషంగానే ఉందిరా, కానీ అంతకన్నా భయంగా ఉంది అని అంటుంది రక్ష. ఎందుకు అని అడుగుతాడు అక్షిత్. నాకు పెద్దమ్మ అన్నయ్య అంటే చాలా ఇష్టం, కానీ నాకు నిజం తెలిసిన దగ్గర నుంచి వీళ్ళతో టైం స్పెండ్ చేయాలని చాలా అనుకున్నాను. ఎప్పుడు వెళ్ళి కలుస్తానా, ఎప్పుడు వెళ్తా వీళ్ళతో సరదాగా ఉంటానని ఎన్నోసార్లు అనుకున్న రోజులు కూడా ఉన్నాయిగా. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా నాకు యాక్సెప్ట్ చేయాలంటే భయంగా అనిపిస్తుంది అని అంటుంది రక్ష. అదే ఎందుకు అని అడుగుతాడు అక్షిత్. ఏమో తెలియటం లేదు. ఇంతకుముందు మీ అమ్మ అన్న మాటలు నాలో బలాయ బల భయాల్ని నింపాయి. అసలు మార్నింగ్ నుంచి నా జరుగు నా చుట్టూ జరుగుతుంది ఏంటి అనేది అర్థం కావట్లేదు అని అంటుంది రక్ష. ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఏం జరిగినా మంచిగా జరుగుతుంది. నువ్వు అనవసరపు ఆలోచనలు పెట్టుకోకు అని అంటాడు అక్షిత్. హా అని మాత్రమే అంటుంది రక్ష. ఇప్పుడు రక్ష మైండ్ అంతా సరిగ్గా లేదు అని అర్థమై అక్షిత్ ఏం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. రక్షకి అర్థమయ్యేలా చెప్పేది కేవలం రావు గారు అని అర్థమయ్యి ఏం మాట్లాడకుండా ఇంకా సైలెంట్గా ఉంటాడు. ఇంతలో వసు గారు అక్కడికి తీసుకువస్తుంది చిన్ను. వసు గారిని రక్ష దగ్గ వసు గారు రక్ష దగ్గరికి వెళ్ళగానే చిన్ను పక్కకి వెళ్ళి దేవ్ కాల్ చేసి వెంటనే ఇంటికి రమ్మని చెప్తుంది. ఆవిడ ఒక నిమిషం అలాగే చూస్తుంది రక్ష. ఆవిడ కూడా ప్రేమగా రక్ష వైపు చూస్తూ రక్ష తల మీద చేయి వేసి దేనికి భయపడకు, అంతా మంచి జరుగుతుంది అని అంటారు. చిన్న స్మైల్ ఇస్తుంది రక్ష. వెంటనే లంచ్ టైం దాటడంతో భోజనం కాకుండా రక్షకి ఇష్టమైన పెసరట్టు వేసి అందులో అల్లం చట్నీ కూడా వేసి నేను తినిపించనా అని అడుగుతారు. రక్ష ఆవిడ వైపు చూస్తూ నా మీద మీకు ఎలాంటి కోపం లేదా అని అడుగుతుంది. కోపం ఎందుకు అని అడుగుతారు వసు గారు. నా వల్లే కదా మీరు డాడీకి దూరం అయ్యారు అండ్ అన్నయ్య కూడా డాడీ ప్రేమ దూరం అయ్యారు అని అంటుంది తలదించుకుని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ. ఆ మాటకి తలదించుకున్న రక్ష ఫేస్ని రెండు చేతుల్లో తీసుకుని ఎందుకు ఈ కన్నీళ్ళు, అయినా నువ్వేం తప్పు చేశావు నీ మీద కోపంగా ఉండటానికి అని అడుగుతారు ఆవిడ. నేను పుట్టడం వల్లనే కదా ఇవి అన్నీ జరిగాయి అని అంటుంది. అలానే ఎవరు చెప్పారు నీకు అని అడుగుతారు వసు గారు. ఎవరు చెప్పలేదు, కానీ నా వల్లనే ఎలా జరిగిందని నాకు తెలుసు అని అంటుంది రక్ష. దేవ్ సార్ ఇక్కడ ఆపేయండి, నేను ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పటి వరకు మార్నింగ్ కార్లో ఉన్న నిషా మాట్లాడుతూ నిషా వైపు ఒకసారి చూసి ఈ రోజు నుంచి నువ్వు కూడా మాతోనే ఉంటావు నిషా అని అంటాడు దేవ్ డ్రైవింగ్ చేస్తూనే సమాధానం చెప్తూ. కానీ దేవ్ సార్ అని అంటుంటే నేను ఇప్పటికీ ఆల్రెడీ చెప్పాను, నన్ను సార్ అనాల్సిన అవసరం లేదు, అన్నయ్య అను. నీ పేరెంట్స్ చేసిన తప్పుకి నీకు శిక్ష వేయాలి అని అనుకోవటం లేదు. నీలో మా తాతయ్య రక్తం కూడా ఉంది, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్వే, బయట వ్యక్తివి కాదు అని అంటాడు దేవ్. దేవ్ మాటలకి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది నిషా. కానీ తన మనసులో మాత్రం తల్లి చేసిన పనులే గుర్తుకు వస్తుంటే చాలా బాధ, కోపం, ఏడుపు వచ్చేస్తుంది. అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. కొంత సమయానికి ఏదో నిర్ణయం తీసుకున్నట్లు మౌనంగా రోడ్డు వైపే చూస్తూ ఉంటుంది.